తమ్ముడు లోకేష్ బాబుకి వద్దాం, లోకేష్ బాబు దగ్గరికి వద్దాం. తమ్ముడు నాకంటే రెండు సంవత్సరాలు చిన్నోడు, ఏమి ఇబ్బంది ఏంలే. వాడేం పెద్ద మూ మూతి మీద మూ మీసాలు ఉన్న పోటు మనగాడేం కాదు, చిన్నోడాడు. మినిస్టర్ ఇచ్చినాడు, ఏందో సీఎం కొడుకని అన్నా అనాల్సిన అవసరం లేదు నాకు. చిన్నోడేవాడు, రెండు సంవత్సరాలు చిన్నోడు, పిల్ల పిల్ల పిందిరోడు. అయితే వార్డు మెంబర్కు తక్కువ, కార్యకర్తకు ఎక్కువ. అలాంటోడు తమ్ముడు లోకేష్కు మినిస్టర్ ఇచ్చినారు. సరే, ఇస్తే ఇచ్చినారు. ఏదో తండ్రి ఉన్నాడు కదా, దొంగ తండ్రి ముఖ్యమంత్రిగా. సరే, తమ్ముడు చిన్నోడికి ఏదో పాపం రాజకీయ మాట చాతుర్యం, తెలుగు భాషను కూనీ చేసే విధంగా ఉంటాడు కాబట్టి వీడిని ఏదన్నా అభివృద్ధి చేద్దామని చెప్పి వానికి ఏదన్నా ఈ మినిస్టర్ ఇచ్చిండొచ్చు, కాదనలేము, ఇచ్చిండొచ్చు. కానీ ఇచ్చినప్పుడు ఏం చెప్పాలా తండ్రి? డ్రైవర్ కుటుంబీకులకు హామీ ఇచ్చినాం, చట్ట చపల్లో హామీ ఇచ్చినాం, వాళ్ళ దగ్గరికి పోతే ముఖం మీద ఉంచుతారన్న ఇంగిత జ్ఞానం అనేది లేకుండా, ఏం మాత్రం కూడా డ్రైవర్ కుటుంబీకులకు చిత్తశుద్ధి అనేది లేకుండా ఏం మాట్లాడుతున్నావు ఆయన? బ్యాటరీ కార్లు రిలీజ్ చేస్తానని స్టేట్మెంట్ ఇస్తాడు తమ్ముడు లోకేష్ బాబు. ఈడు ఎట్లా బతకనో ఈయనకే తెలియదు, ఈయనకి తెలుగు భాష మాట్లాడడం రాదు. ఈడేం చేస్తాడా? ఏం చేస్తున్నాడు? బ్యాటరీ కార్లు రిలీజ్ చేస్తున్నాడట. వైజాగ్లో వెయ్యి కార్లు, కాకినాడ రాజమండ్రిలో వెయ్యి కార్లు, విజయవాడలో వెయ్యి కార్లు, అమరావతిలో వెయ్యి కార్లు, నెల్లూరులో వెయ్యి కార్లు, తిరుపతిలో వెయ్యి కార్లు, కర్నూలులో వెయ్యి కార్లు, కడపలో వెయ్యి కార్లు. కానీ రిలీజ్ చేసేది ఎందుకోసం? ఒక జూమ్ అనే కార్పొరేట్ కంపెనీని కర్ణాటక రాష్ట్రం నుంచి తీసుకొచ్చి ఈడ పెట్టి వాళ్ళు ఎవరికైనా డ్రైవింగ్ రానియండి, ఆ డ్రైవింగ్ వచ్చిన వాళ్ళు గంటకి నలభై రూపాయలు కట్టి గంటకి నలభై రూపాయలు కట్టి తీసుకొని వెళ్ళిపోవచ్చు కారు. ఎవరు వాళ్ళు డ్రైవింగ్ చేసుకోవచ్చు. వాళ్ళ కొన్ని ఎంప్లాయీస్ ఉంటారంట, ఎక్కడ వదిలేసినా కారు తెచ్చుకొని వాళ్ళ హ్యాండ్ ఓవర్లో పెట్టుకుంటారంట డ్రైవింగ్ వచ్చిన వాళ్ళు. తిరుపతి ప్రాంతంలోనైతే డ్రైవింగ్ వచ్చిన వాళ్ళు ఎయిర్పోర్ట్లో దిగిని, రైల్వే స్టేషన్లో దిగిని, బస్ స్టాప్లో దిగిని ఆ బ్యాటరీ కార్లు తీసుకొని ఎవరి పాటికి వాళ్ళు లైసెన్స్ చూపించేసి డ్రైవింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవచ్చు.
కొండకు పోయిన వాళ్ళకి మాత్రం లడ్లు లోకేష్ బాబే ఇస్తాడంట. ఎందుకంటే మా జిల్లా నుంచి ఒకడిని పెట్టినాడు ఆడ తూతుంబర్ గాన్ని, వా టీటీడీ టీటీడీ చైర్మన్ అంట. ఏది బుట్టా సుధాకర్ ఏదో చెప్పేవాడు, పుట్టా సుధాకర్ ఏం పేరు అని పేరు వాడిని, వీడంట టీటీడీ చైర్మన్ అంట. ఈడు తమ్ముడు చెప్పడం ఏంటిది, పైన కొండ మీదకి పోతే.